బేహదు పరమ జ్ఞానం, పరమ శాంతి. మనం బుద్ధితో పదే పదే సంకల్పం మీద దృష్టి పెట్టి దాని మూల కారణాన్ని తెలుసుకుంటే క్రమంగా మనం భావోద్వేగాల నుండి వేరవుతాము. అప్పుడు మనం భావాతీతులు అవ్వడం ప్రారంభమవుతుంది. ఇప్పుడైతే పూర్తిగా భావాతీతం కాలేకపోతున్నాము, కానీ ఆ దిశలో పురుషార్థం చేస్తున్నాము. భావాలలోకి ఎంత ఎక్కువగా వెళతామో అంతవరకు మనం గుణాలకు ఆధీనంలో ఉంటాము. మూడు గుణాలలో సాత్వికం, రాజసికం లేదా తామసికం ఏదో ఒకటి ఉంటుంది. దానితో కర్మ బంధనం ఏర్పడుతుంది. గుణాల ప్రభావంలో ఉన్నప్పుడు మన కారణ శరీరం రంగులతో ఉంటుంది. మూడు గుణాల కాంబినేషన్తో ఉంటుంది. మనం గుణాలకు అతీతంగా ఉన్నప్పుడు మన కారణ శరీరం శాంతంగా అవడం మొదలవుతుంది. రంగుల నుండి ముక్తి అవుతుంది. సాధారణంగా మూడు రంగులు చూపిస్తారు. సాత్వికాన్ని తెలుపు, తామసికాన్ని నలుపు, రాజసికాన్ని ఎరుపు రంగులో చూపుతారు. మన లోపల ఈ మూడు రంగులు క్రియేట్ అవుతూ ఉంటాయి. మనం గుణాతీతం అయ్యే ప్రయత్నం చేసినప్పుడు ఈ రంగులు క్రమంగా తగ్గిపోతాయి, మసకబారిపోతాయి. మనం జ్ఞానంతో భావాతీతమైనప్పుడు ఈ రంగులు తొలగిపోతాయి. ఆ పైన కారణ శరీరం కలర్లెస్ ప్యూర్గా అవుతుంది. కలర్లెస్ అయ్యాకే కర్మాతీతం అవుతాము. అప్పుడు కర్మ చేస్తూ కూడా ఫలితాల గురించి ఆలోచించము. కర్మ గురించిన ఆలోచన కూడా చేయరు. ప్రతి ఒక్క కర్మ విశ్వ కళ్యాణం కోసం మాత్రమే జరుగుతుంది. అలాంటి స్థితిలో మనము జ్ఞాన స్వరూపం దిశలో మరింత వేగంగా వెళతాము. క్రమంగా జ్ఞాన స్వరూపంగా అవుతారు. పరం మహాశాంతి.